ఒక పన్ను మేము ఫిల్లింగ్ చేయాలి అని చెప్తే ఎవరో ఫెయిల్ అయ్యారు అక్కడ. యాజ్ ఎ పేరెంట్గా పేరెంట్ ఫెయిల్ అయ్యి ఉండాలి, యాజ్ ఎ డాక్టర్గా నేను చెప్పడంలో ఫెయిల్ అయ్యి ఉండాలి. క్యావిటీ ప్రివెంట్ చేయొచ్చు, ఒక స్టేజ్ దాకా క్యావిటీని రివర్స్ కూడా చేయొచ్చు. కానీ ఒక గుంటలాగా పడి క్యావిటీ ఫామ్ అయితే దానికి ఫిల్లింగ్ మాత్రమే చేయాలి. అంటే ఒక పరిస్థితి నుంచి నేను ఫిల్లింగ్ చేయాల్సిన పరిస్థితి వచ్చిందంటే చాలా స్టేజ్లు దాటి అక్కడ ఫిల్లింగ్ అనేది అన్అవాయిడబుల్ అయ్యిందనమాట. దానికి ఆల్టర్నేటివ్ ఏమీ ఉండదు. కాకపోతే ప్రివెంట్ చేయటం చాలా ఇంపార్టెంట్. సో క్యావిటీలు, ఎస్, క్యావిటీ ఎప్పుడు అన్ట్రీటెడ్ కేరీస్ అనేది క్యావిటీస్ వస్తుంది. దంతక్షయము, పుచ్చుపళ్ళు ఇవన్నీ ఒకదానికొకటి పర్యాయ పదాలు. కానీ అక్కడ క్యావిటీ అనేది ఒక హోల్ అనమాట. అక్కడ హోల్ ఫిలప్ చేయాలి. దంతక్షయాన్ని సరైన టైంలో మనం ట్రీట్ చేయకపోతే అది ఒక రంధ్రం పడుతుంది. ఆ రంధ్రాన్ని ఫిల్లింగ్ చేస్తాం. ప్రతి కేరీస్కి మనము ఫిల్లింగ్ చేయాల్సిన అవసరం లేదు. అవి చాలా వరకు ప్రివెంట్ చేయొచ్చు అనమాట.